కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. నేడు రేపటికి మధ్యకాలం అనుభవమవుతూ ఆత్మస్థైర్యపు పగ్గాలు ఒడిసిపట్టుకుంటూ గుప్పెడు గుండెలో ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. మెరుపు కళ్ళల మోముపై చిరునవ్వు చిందిస్తూ సాగాలి, నిత్యనూతనంగా సాగుతున్న మన కలం స్నేహంలా. ఇక మన కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక మన కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఏ పద్మజ గారు, సంధ్యా జంగాల గారు, పి ధనమ్మ గారు, పి లలిత గారు, జి శిల్పారాణి గారు, డాక్టర్ కమలాదేవి గారు, పి నాగేశ్వరమ్మ గారు, వి రమాదేవి గారు, టి సులోచన గారు, కె సమత గారు, నాగేశ్వరమ్మ గారు, మాధవి కాళ్ళ గారికి వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం, సరాగాల సంబరం. స్వర స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సిహెచ్ స్రవంతి గారు, డి కౌసల్య గారు, సాధన గారు, శివలీల గారు, ఎన్ మానస గారు, ఏ వరలక్ష్మి గారు, జ్యోతివైద్య గారు, ఎం శ్రీదేవి గారు, డి కౌసల్య గారు, కె రజిత గారు, జి స్వప్న గారు, సిహెచ్ సాధన గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్ర స్నేహం రంగుల హరివిల్లు, ఆనందాల పొదరిల్లు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఆర్ అరుణ గారు, కె చందన గారు, కె చందన గారు, టి జయశ్రీ గారు, కె సింధు గారు, ఎం శ్రీవాణి గారు, ఆర్ అరుణ గారు, టి జయశ్రీ గారు, కె చందన గారు, టి లావణ్య గారు, సింధు గారు, లావణ్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం అనుభవాల లోగిలి, అనుబంధాల వారధి. కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మాధవి కాళ్ళ గారు, స్వరూపరాణి గారు, యామిని గారు, సంధ్యాశంకాల గారు, సంగీతశ్రీ గారు, రమా గారు, సంధ్య గారు, స్వరూపరాణి గారు, సంగీతశ్రీ గారు, రమ గారు, శైలజ గారు, సింధు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
నాట్య స్నేహం పదరవళుల కేళి మయూరాల జావళి. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు రిషిక గారు, ఈ రేఖ గారు, డి ఆశ్రిత గారు, ఈ రేఖ గారు, కె ప్రణవశ్రీ గారు, డి ఆశ్రిత గారు, రజిత గారు, ఈ రేఖ గారు, డి ఆశ్రిత గారు, సన్నిధి గారు, ఈ రేఖ గారు, సన్నిధి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం, సరాగాల సంబరం. స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, గుమ్మడి దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, రవికాంత్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కేకే ప్రసాద్ గారు, మధుమురళి గారు, చంద్రశేఖర్ గారు, వెంకటేశ్వర్లు గారు, ఏఎన్ స్వామి గారు, కేవి సుబ్రహ్మణ్యేశ్వర్ గారు, నరసయ్య గారు, ఎన్విఎన్ స్వామి గారు, మధుమురళి గారు, డి విశ్వనాథరెడ్డి గారు, ఎన్విఎన్ స్వామి గారు, జీజీ రావు గారు, మధుమురళి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.